తెలుగుదేశం పార్టీ సంస్థగా పేరున్న రైజ్ అనే ఒక సర్వే సంస్థ ఈ మధ్య వరుస పెట్టి వాళ్ళు అంటే ఎలా సర్వేలు చేస్తున్నారో అన్న విషయం అయితే తెలియదు, కానీ వాళ్ళ టీం ఏంటి, టీం ఎఫిషియెంటి, ఈ వివరాలన్నీ ఏమీ తెలియవు. బట్ రైజ్ అనే సంస్థ, దాని అధినేత అనే ఒక వ్యక్తి వరుసగా ట్విట్టర్లలో పోస్టులు చేస్తూ ఉంటారు. ఎక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు బలహీనంగా ఉన్నారు, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్ని ఓడిపోతారు, తెలుగుదేశం పార్టీ ఏం ఓవర్కమ్ చేయాలి, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోణంలోనే కనిపిస్తుంది. ఆ సంస్థ తాజాగా ఎంపీలకు ర్యాంకింగ్స్ ఇచ్చుకుంటూ ఒక సర్వే విడుదల చేసింది, ఎంపీలకు ర్యాంకింగ్స్ ఇచ్చుకుంటూ. అయితే ఎంపీలకు ర్యాంకింగ్స్లో అంటే వైసీపీ ఎంపీలు, జనసేన, టీడీపీ, అంటే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 మంది ఎంపీలకు ర్యాంకింగ్స్ ఇచ్చారు. బై డిఫాల్ట్గా తెలుగుదేశం పార్టీ సంస్థగా దానికి పేరు ఉంటుంది కాబట్టి టాప్ ర్యాంక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చి ఉంటారు. ఫస్ట్ ర్యాంకు పెమ్మసాని చంద్రశేఖర్ అంట, 8.9 స్కోర్ అవుట్ ఆఫ్ 10 కావచ్చు. యా, పెమ్మసాని చంద్రశేఖర్ సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు కదా, 8.9. సెకండ్ ర్యాంకు రామ్మోహన్ నాయుడు అట, శ్రీకాకుళం, 8.7. థర్డ్ ర్యాంకు పుట్టా మహేష్ కుమార్ అట, ఏలూరు, 8.1. Fourth rank Byreddy Sabari, Nandyal, 8.0 అట. Fifth rank Gurumurthy, Tirupati MP, YCP, 7.8 అట. YCP MP Tirupati Gurumurthy fifth rank. Sixth rank Lavu Srikrishnadevarayalu అట, Narasaraopet, 7.7. Seventh rank K Sivanath, Vijayawada. Eighth rank Prasadarao, D Prasadarao, Chittoor. Ninth rank Srinivas Varma, Narasaraopet, ఇది Narsapuram. 10th rank Shri Bharat, Visakhapatnam. 11th rank P Mithun Reddy, YCP, Rajampet. 12వ rank Uday Srinivas, Kakinada, Janasena. 13వ rank Appalanaidu, Vizianagaram ఏమో. 14వ rank Purandeswari, Rajahmundry. Fifth rank Harish Mathur, Amalapuram. 16వ rank Balashowry, వి బాలశౌరి, మచిలీపట్నం. 17వ ర్యాంకు సీఎం రమేష్, అనకాపల్లి. 18 వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు. 19 టి కృష్ణప్రసాద్, బాపట్ల. 20వ ర్యాంకు వైఎస్ అవినాష్ రెడ్డి, కడప. 21వ ర్యాంకు పార్థసారథి, హిందూపురం. 22వ ర్యాంకు శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు. 23వ ర్యాంకు లక్ష్మీనారాయణ, ఏటీపీ, అనంతపురం. 24వ ర్యాంకు తనూజ రాణి, అరకు అట, వైసీపీ ఎంపీ. 25వ ర్యాంకు బి నాగరాజు, కర్నూలు అట. అయితే వీళ్ళు ప్రధానంగా తీసుకున్న అంశాలు కూడా రాసుకుంటూ వచ్చారు.
నియోజకవర్గంలో పర్యటనలట, ప్రజా ఫిర్యాదుల పరిష్కారం అట, మౌలిక సదుపాయాలు అట, అభివృద్ధి ప్రాజెక్టుల నిర్మాణం అట, డిజిటల్ సోషల్ మీడియాలో స్పందన అట, పార్లమెంటులో చర్చలట, జీరో అవర్లో పాల్గొనడం అట. సో ఇవన్నీ బై డిఫాల్ట్గా అధికారంలో ఉన్న వాళ్ళకు కాసింత ప్లస్ ఉండొచ్చు కొన్ని కొన్ని అంశాలలో. అయినా కూడా తిరుపతికి చెందినటువంటి వైసీపీ ఎంపీ గురుమూర్తి 5th ప్లేస్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సర్వే సంస్థగా పేరున్న దాంట్లో కూడా. అంటే బహుశా నాకు తెలిసి మొత్తం ఎంపీలలో ఆయనదే టాప్ ర్యాంక్ ఉండొచ్చేమో. మిగిలిన అంశాలను కానీ పరిగణలోకి తీసుకుంటే వైసీపీ ఎంపీదే టాప్ ర్యాంక్ ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీలకు సంబంధించిన వాళ్ళ దాంట్లోనే ఆయన 5th place ఉన్నారు. అండ్ ఇక్కడ అధికార పార్టీ వాళ్ళకి కాసింత ఎడ్జ్ ఉంటుంది కాబట్టి కొన్ని అంశాలలో వాటన్నింటినీ కూడా ఓవర్కమ్ చేసుకొని, అండ్ పార్లమెంట్లో చర్చలైనా, జీరో అవర్లో ప్రశ్నలైనా, మనం జీరో అవర్లో పాల్గొనడమైనా, మనం గురుమూర్తి గారిని కనుక చూస్తే చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా, అన్ని ప్రజా సంబంధిత విషయాలు, చాలా సెన్సిటివ్ విషయాలు, ప్రతిదీ కూడా ప్రజాకోణంలోనే ఆయన లేవనెత్తుతూ ఉండడం కనిపిస్తుంటుంది. ఎక్కడే కూడా రాజకీయ ప్రసంగాలు లోక్సభలో చేసినట్లు ఆయన పెద్దగా నేనైతే వినలేదు కూడా, రాజకీయ ప్రసంగాలు చేస్తారు అని. లేటెస్ట్గా కూడా మనం చూసాం, మధ్యాహ్నం భోజనం తిని పిల్లలు ఏ విధంగా చనిపోతున్నారు, ఆరు అనారోగ్యం పాలవుతున్నారు అన్న సమస్య ప్రధానంగా ఆయన పాయింట్అవుట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అన్నారు. సవివరమైన వివరాలతోటి పూర్తిగా ఆయన మళ్ళీ కాన్సర్న్ మినిస్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. సో మొత్తం మీద అయితే తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి గారి పనితీరు వైసీపీ వాళ్ళు ప్రశంసించడం కాదు, న్యూట్రల్ ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు ప్రశంసించడం కాదు, తెలుగుదేశం పార్టీ సర్వే సంస్థలు కూడా బహుశా నాకైతే ఇది టాప్ ర్యాంక్ ఇచ్చినట్లుగానే కనిపిస్తుంది. వాళ్ళ దృష్టిలో కూడా ఆయన ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు.